తెలుగువారి number one choice Telugu matrimony.
ఈ శ్రావణ మాసంలో ఏడు శనివారాల వ్రతం చేయాలనుకుంటున్నారా? ఈ ఏడు శనివారాల వ్రతం గురించి మీరు తెలుసుకోండి. కలియుగ ప్రత్యక్ష దైవం ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఎటువంటి గ్రహ దోషాలున్నా, ఎన్ని పూజలు, యజ్ఞ యాగాది క్రతువులు, హోమాలు చేశాక కూడా సమస్యల నుంచి బయటపడలేకపోతే అప్పుడు ఏదైనా ఒక వ్రతం చేసి కష్టాల నుంచి గట్టెక్కవచ్చా అంటే అది ఖచ్చితంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఏడు శనివారాల వ్రతం. ఈ వ్రతం ఎటువంటిదంటే, ఒక ఆఫీస్లో క్లర్క్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాడు అనుకుందాం, మన పని ఆపేస్తాడు కదా. కానీ అధికారి చాలా మంచి మనిషి అనుకోండి, మనం ఆ అధికారిని ప్రసన్నం చేసుకుంటే ఆ క్లర్క్ కూడా మనకి సహాయకంగా ఉంటాడు. అలానే శనేశ్వరుడు కర్మ ప్రకారం కఠినంగా వ్యవహరిస్తారు. కానీ వెంకటేశ్వర స్వామిని ఆశ్రయిస్తే వెంకటేశ్వర స్వామి మరియు అలవేలు మంగమ్మ వారు మన తల్లిదండ్రుల్లా నిలిచి మనల్ని కాపాడుతూ ఉంటారు. మనం శనేశ్వరుణ్ణి వెంకటేశ్వర స్వామి రూపంలో పూజిస్తే ఆయన కృపా దృష్టితో మన సమస్యలు తొలగిపోతాయి. ఈ వ్రతం ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి, వ్రత విధి విధానాలు ఏంటి, ఏ విధంగా ఈ వ్రతం చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తిగా ఈ వ్రతం గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు వచ్చిన డౌట్స్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ప్రశ్నకు సమాధానం కూడా వెంటనే మీకు రిప్లై రూపంలో ఇస్తాం. ఇక ఈ వ్రతం ఎవరు చేయాలి? ఈ ఏడు శనివారాల వ్రతం స్త్రీలు, పురుషులు ఏ వయసు వారైనా సరే ఈ వ్రతాన్ని చేయొచ్చు. ముఖ్యంగా ఏలినాటి శని జరుగుతున్నవారు, అర్ధాష్టం శని జరుగుతున్నవారు, శని మహర్దశ, శని అంతర్దశ, గోచార రీత్యా, జాతక రీత్యా శని విదశ నడుస్తున్నవారు, ఏ రాశి వారైనా ఏ నక్షత్రం వారైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అయితే ఈ వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి? ఏడు శనివారాల వ్రతం చేయాలనుకుంటే ఆ రోజు ముఖ్యంగా శనివారంతో మొదలు పెట్టాలి. శనివారం అయి ఉండాలి. శనివారం ఏకాదశి, త్రయోదశి, పూర్ణిమ అయితే మంచిది. శనివారం మాస శివరాత్రి, పుష్యమి నక్షత్రం అయినా అనురాధ నక్షత్రం అయినా చాలా మంచిది. ఈ ఒక్క వ్రతం ప్రారంభానికి శ్రావణ మాసంలో మొదలు పెట్టడం లేదా ఆషాఢ మాసంలో మొదలుపెట్టి శ్రావణంలో పూర్తయ్యేలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. శ్రవణ నక్షత్రం వారైతే శ్రావణ మాసంలో ఈ వ్రతం చేసుకుంటే విశేషమైన ఫలితం ఉంటుంది. ఏడు శనివారాల వ్రతం నియమాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ వయసు స్త్రీ పురుషులైనా ఈ వ్రతం ఆచరించవచ్చు. శనివారం తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి ఏడు శనివారాలు కూడా తులసిమాల ధరించి పగలు ఉపవాసం ఉండి నిద్రపోకుండా ఉండాలి. నుదుటిన తప్పకుండా తిరునామం ధరించాలి. శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు పూజను పూర్తి చేయాలి. అలానే సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు పూజను పూర్తి చేసేయాలి. ప్రతి వారం ఒక అతిథిని పిలిచి ఆ గోవిందుడిగా భావించి అరిటాకులో కానీ విస్తరాకులో కానీ భోజనం పెట్టిన తర్వాత మాత్రమే వ్రతం చేసిన వాళ్ళు భోజనం చేయాలి. ఉదయం పూజకు నల్లటి వస్త్రాలు కంపల్సరిగా నల్లటి వస్త్రాలే ధరించాలి. సాయంత్రం పూజకు పసుపు వస్త్రాలు తప్పక ధరించాలి.
ఏడు శనివారాలు కూడా ఇదే వస్త్రధారణ కొనసాగించి వ్రతం పూర్తయిన తర్వాత ఆ బట్టలు ఎవరైనా వేరే పేదవారికి ఇచ్చేయడమో లేకపోతే ఎవరు తీసుకోకపోతే కనుక ఏ నదిలోనూ విడిచిపెట్టడం మంచిది. పురుషులైతే ఏడు శనివారాలు ఆటంకం లేకుండా మధ్యలో ఏ ఒక్క వారం కూడా ఆపకుండా చేయాలి. స్త్రీలైతే గనక మధ్యలో ఆటంకం వస్తుంది కాబట్టి ఎనిమిది శనివారాలు చేయాలి. ఉదయం పూజకి నల్ల ద్రాక్ష, చిమ్మిలి ప్రసాదం నైవేద్యం పెట్టాలి. సాయంత్రం పూజకి శనగలడ్డు ప్రసాదంగా సమర్పించాలి. ఉదయం పూజా నియమాలు ఇంకొకసారి చెప్తున్నాను, నోట్ చేసుకోండి. నల్లటి ద్రాక్ష నైవేద్యం పెట్టాలి, చిమ్మిలి నైవేద్యం, నల్లటి వస్త్రాలు, తులసిమాల, తిరునామం, కలశ స్థాపన, ఏడు అరటిపళ్ళు, ఏడు దీపారాధనలు, ఏడు రకరకాల రంగుల ఒత్తులతో, నువ్వుల నూనెతో ఏడు రంగుల ఒత్తులు వేయడం మర్చిపోకూడదు. మధ్యాహ్నం ఉపవాసం ఉండాలి. ఇక్కడ చదవవలసిన స్తోత్రాలు ఏమేమంటే వెంకటేశ్వర సుప్రభాతం, శ్రీనివాస దండకం, గోవిందనామాలు, వెంకటేశ్వర స్తోత్రం, వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి, శని ధ్యాన శ్లోకం, శని స్తోత్రం, శని సప్తానామావళి పారాయణం చేయాలి ఉదయం పూట. ఉదయం పూజలో ఏడు రంగుల ఒత్తులతో దీపారాధన చేస్తాం కదా, సాయంత్రం పూజలో మాత్రం ఏడు దీపాలు వెలిగించాలి నల్లటి ఒత్తులతో. ఏడు అరటిపళ్ళు, విశ్వక్సేన ఆరాధన, షోడశోపచార పూజ, అదాంగ పూజ, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, శ్రీ లక్ష్మీ పద్మావతి అష్టోత్తరములు, మంగళహారతి. ఏడు శనివారాల పూజ పూర్తయ్యాక తిరుపతికి కానీ దగ్గరలోని వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కానీ వెళ్ళి అక్కడ ఏడు తాంబూలాలు, ఏడు వ్రతకథల పుస్తకాలను పంచడంతో మీ ఏడు శనివారాల వ్రతం కూడా పూర్తవుతుంది. గోవింద గోవింద. దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి, మేము వెంటనే మీకు సమాధానం చెప్తాం. Thank you.